హలో ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో ప్రతి మనిషి తన జీవితంలో ఏదో ఒక విషయంలో అబద్ధం చెప్తారు. కానీ అబద్ధాలు చెప్పడం వల్ల కలిగే అనర్థాలు కూడా చాలానే ఉంటాయి. అందుకని అబద్ధాలు చెప్పి అనర్థాలకు కారణమయ్యే బదులు నిజం చెప్పి సంతోషంగా ఉండడం ఉత్తమం. మనం ఆడే అబద్ధం, మనం చెప్పే అబద్ధం ఆ ఒక్క క్షణం సంతోషాన్ని ఇవ్వచ్చు. కానీ నిజం చెప్పడానికి కష్టమైనా అది జీవితాంతం ప్రశాంతతను ఇస్తుంది. మనం ఆడే అబద్ధం ఇతరుల జీవితాల్లో ఊహించని మార్పులను తీసుకొస్తుంది, దారితీస్తుంది. నేను చెప్పబోయే ఈ నా కథ కూడా అలాంటిదే. నేను ఆడిన అబద్ధం నా జీవితంలో ఊహించని బాధను తీసుకొచ్చింది. నేను మీతో చెప్పబోతున్నాను. నేను బీటెక్ చదువుతున్న రోజుల్లో నాకు ముగ్గురు స్నేహితులు ఉండేవారు. ఎక్కువగా ఆ ముగ్గురితోనే ఉండేవాడిని. ఆ ముగ్గురితోనే కళాశాలకు వెళ్ళడం రావడం చేసేవాడిని. ప్రతి ఒక్కటి ఆ ముగ్గురితోనే పంచుకునేవాడిని. నా స్నేహితులందరిలోనూ కూడా ఆ ముగ్గురినే ఎక్కువగా నమ్మేవాడిని. అంతేకాకుండా నాకు కళాశాలలో ఒక అమ్మాయి అంటే చాలా ఇష్టం. ఆ అమ్మాయి పేరు రక్ష. నేను కళాశాలలో చేరిన మొదటి రోజే రక్షని చూశాను. ఆ క్షణం నుంచి రక్షను ప్రేమించడం మొదలుపెట్టాను. ఇప్పటికీ ప్రేమిస్తూనే ఉన్నాను. కానీ నా ప్రేమ విషయం మాత్రం రక్షకి ఇంతవరకు చెప్పలేదు. కారణం, తను నన్ను ఒక మంచి స్నేహితుడిగా భావిస్తుంది. ఇప్పుడు నేను తనను ప్రేమిస్తున్నాను అన్న విషయం చెప్తే తను నా స్నేహాన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నాను అని, ఎక్కడ బాధపడుతుందో అని, నాతో ఎక్కడ మాట్లాడడం మానేస్తుందో అని, తనని బాధ పెట్టడం ఇష్టం లేక ఒక ప్రేమికుల్లాగా కాకపోయినా ఒక మంచి స్నేహితుల్లాగా అయినా ఉందామని చెప్పలేదు. నా స్నేహితుల ముగ్గురికి కూడా నా ప్రేమ విషయం తెలుసు. ఈ ప్రేమికుడు రక్షకు తన ప్రేమ విషయం చెప్తాడా, చెప్పడా? చివరికి వీళ్ళిద్దరూ కలుస్తారా, కలవరా? ఏ అబద్ధం చెప్పడం వల్ల తన జీవితం మారిపోతుంది? పార్ట్ 2లో ఈ వీడియో ఫుల్ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చెప్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.